అధ్యాయాన్ని చదువుకుందాం. అప్పుడు యోసేపు తన తన యొద్ద నిలిచిన వారందరిని ఎదుట తన్ను తాను అణుచుకోన జాలక, నా యొద్ద నుండి ప్రతి మనిషిని వెలుపలికి పంపివేయుడని బిగ్గరగా చెప్పెను. యోసేపు తన సహోదరులకు తన్ను తాను తెలియజేసుకొనినప్పుడు ఎవరునూ అతని యొద్ద నిలిచి ఉండలేదు. అతడు ఎలుగెత్తి ఏడవగా ఐగుప్తీయులు ఫరో ఇంటి వారును వినిరి. అప్పుడు యోసేపు, నేను యోసేపును, నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరులు అతని సముఖమందు తొందరపడి అతనికి ఉత్తరం ఇయ్యలేకపోయిరి. అంతటా యోసేపు నా దగ్గరకు రండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చిరి. అప్పుడతడు, ఐగుప్తునకు వెళ్ళునట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపును నేనే. అయినను నేనిక్కడికి వచ్చునట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. రెండు సంవత్సరముల నుండి కరువు దేశములో ఉన్నది. సేద్యమైనను కోత అయినను లేని సంవత్సరములు ఇంకా ఐదు వచ్చును. మిమ్మును ఆశ్చర్యముగా రక్షించి దేశములో మిమ్మును శేషముగా నిలుపుటకు. బాగున్నాను బ్రదర్, మీరు ఎలా ఉన్నారు? ప్రాణముతో కాపాడుటకును దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. కాబట్టి దేవుడే గాని మీరు నన్ను ఇక్కడికి పంపింపలేదు. ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను అతని ఇంటి వారికి అందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశమంతటి మీద ఏలికగాను నియమించెను. మీరు త్వరగా నా తండ్రి వద్దకు వెళ్ళి అతనితో, నీ కుమారుడైన యోసేపు దేవుడు నన్ను ఐగుప్తు దేశం అంతటికి ప్రభువుగా నియమించెను, నా యొద్దకు రమ్ము, అక్కడ ఉండవద్దు, నీవు గోషెను దేశమందు నివసించెదవు. ఏంటో కింద ఏదో చేస్తున్నారు బ్రదర్, డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. ఎస్, దేవుని కృప తప్పితే మనకి ఇంకా ఆధారం ఏది లేదు బ్రదర్. అంటే ఆయన కృప వల్ల నిజంగా మనము ఈరోజు సజీవులుగా ఉన్నాం కదా, అందును బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు నీవును నీ పిల్లలను, నీ పిల్లల పిల్లలను, నీ గొర్రెల మందలను, నీ పశువులను, నీకు కలిగినది యావత్తును నాకు సమీపముగా ఉండును. ఇకను ఐదు కరవు సంవత్సరములు వచ్చును.
గనుక నీకును నీ ఇంటి వారికిని నీకు కలిగినదంతటికిని పేదరికము రాకుండా అక్కడ నిన్ను పోషించు పోషించెదనన్నాడని చెప్పుడి. ఇదిగో మీతో మాటలాడుచున్నది నా నోరే అని మీ కన్నులు నా తమ్ముడైన బెన్యామీను కన్నులను చూచుచున్నవి. ఐగుప్తులో నాకు కలిగిన సమస్త ఘనతను మీరు చూచినది యావత్తు నా తండ్రికి తెలియజేసి త్వరగా నా తండ్రిని ఇక్కడికి తీసుకొని రండని తన సహోదరులతో చెప్పి తన తమ్ముడైన బెన్యామీను మెడ మీద పడి ఏడ్చెను. బెన్యామీను అతని మెడ మీద పడి ఏడ్చెను. అతడు తన సహోదరులందరినీ ముద్దు పెట్టుకొని వారి మీద పడి ఏడ్చిన తరువాత అతని సహోదరులు అతనితో మాట్లాడిరి. యోసేపు యొక్క సహోదరులు వచ్చి వచ్చిన వర్తమానము ఫరో ఇంటిలో వినబడెను. అది ఫరోకును అతని సేవకులకును ఇష్టముగా ఉండెను. అప్పుడు ఫరో యోసేపుతో ఇట్లనెను, నీవును నీ సహోదరులను చూచి మీరిలాగు చేయుడి, మీ పశువుల మీద బరువులు కట్టి కనాను దేశమునకు వెళ్ళి మీ తండ్రిని మీ ఇంటి వారిని వెంటబెట్టుకొని నా యొద్దకు రండి. ఐగుప్తు దేశమందలి మంచి వస్తువులను మీకు ఇచ్చెదను. ఈ దేశము యొక్క సారమును మీరు అనుభవించెదరు. నీకు ఆజ్ఞ అయినది కదా, దీని చేయుడి. మీ పిల్లల కొరకు మీ భార్యల కొరకును ఐగుప్తులో నుండి బండ్లను తీసుకొని పోయి మీ తండ్రిని వెంటబెట్టుకొని రండి. ఐగుప్తు దేశమంతటిలోనున్న మంచి వస్తువులు మీవే అగును గనుక మీ సామాగ్రిని లక్ష్య పెట్టుకుడని చెప్పగా ఇశ్రాయేలు కుమారులు అలాగు అలాగుననే చేసిరి. యోసేపు ఫరో మాట చొప్పున వారికి బండ్లను ఇప్పించెను, మార్గమునకు ఆహారము ఇప్పించెను. అతడు వారికి రెండేసి దుస్తుల బట్టలు ఇచ్చెను. బెన్యామీనును మూడు వందల తులముల వెండియును ఐదు దుస్తుల బట్టలను ఇచ్చెను. అతడు తన తండ్రి నిమిత్తము ఐగుప్తులోనున్న మంచి వస్తువులను మోయిచున్న పది గాడిదలను, మార్గమునకు తన తండ్రి నిమిత్తము ఆహారమును ఇతర ధాన్యమును తినుబండారములను మోయిచున్న పది ఆడుగాడిదలను పంపెను. అప్పుడు అతడు తన సహోదరులను సాగనంపి వారు బయలుదేరుచుండగా మార్గమందు కలహపడకుడని వారితో చెప్పెను. వారు ఐగుప్తు నుండి బయలుదేరి కనాను దేశమునకు తమ తండ్రి అయిన యాకోబు నద్దకు వచ్చి యోసేపు ఇంకా బ్రతికి ఉండి ఐగుప్తు దేశమంతటిని ఏలుచున్నాడని అతనికి తెలియజేసిరి. అయితే అతడు వారి మాట నమ్మలేదు గనుక అతడు నిశ్చేష్టుడాయెను. అప్పుడు వారు యోసేపును తమతో చెప్పిన మాటలన్నిటినీ అతనితో చెప్పిరి. అతడు తన్ను ఎక్కించుకొని పోవుటకు యోసేపు పంపిన బండ్లను చూచినప్పుడు వారి తండ్రి అయిన యాకోబు ప్రాణము తెప్పరిల్లెను. అప్పుడు ఇశ్రాయేలు, ఇంతే చాలును, నా కుమారుడైన యోసేపు ఇంకా బ్రతికి ఉన్నాడు, నేను చావక మునుపు వెళ్ళి అతనిని చూచెదనని చెప్పెను. సో మనకి బిఫోర్లో మనం చూసినప్పుడు ఏంటంటే కరువు అనేది బాగా వచ్చింది. ఆ కరువు అంతటిలో నుంచి మరి దేవుడు వారు ఏదైతే రోకలిచ్చి ధాన్యాన్ని కొనుక్కొని వెళ్తా ఉన్నారు కదా టూ టైమ్స్, మరి వాళ్ళ బ్రదర్స్ రావడం జరిగింది అక్కడికి. ఎవరి దగ్గరికి? యోసేపు దగ్గరకు వచ్చి ఆహారాన్ని తీసుకెళ్ళడానికి రెండో మారు వచ్చినప్పుడు వాళ్ళు దా ధాన్యం తీసుకొని వెళ్ళడానికి వచ్చినప్పుడు యోసేపు గారు ఏం చేశాడంటే ఇంకా వాళ్ళ అన్నదమ్ములందరినీ కూడా కనిపెట్టేశాడనమాట. మీరందరూ కూడా నాకు అన్నలే అని చెప్పేసి చెప్పి, నిజంగా అండి నేను అనుకుంటాను, మనకి ఎవరైనా అన్యాయం చేస్తే లేదా అక్రమం చేస్తే ఎలాంటి శిక్ష ఎదుటి వాళ్ళకి వేస్తాము అంటే మనకు తెలిసి, ఒకవేళ మనకు తెలియకుండా వారు చేస్తే మనం క్షమిస్తామేమో కానీ తెలిసి తెలిసి వారు మన ఎడల ఒకరెవరైనా మనకు విరోధంగా లేదా మన మీద ద్వేషంతో మనకేమన్నా హాని కలగజేస్తే మనము ఏ మనసు కలిగి ఉంటామో ఈ అధ్యాయాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడికి ఈయన ఎలా వెళ్ళాడో ఆ వెళ్ళినటువంటి స్థితి మొత్తాన్ని మర్చిపోయి తన అన్నలకు ఆ యొక్క బ్రదర్స్కి చెప్తున్నాడు ఏమని, మీరేమి బాధపడొద్దు, ఎందుకో తెలుసా, మీరు నన్ను పంపించలా, దేవుడే ముందుగా నన్ను ఇక్కడికి పంపించాడు. ఎందుకు? ఇట్లాంటి పరిస్థితులు వస్తాయి కాబట్టి నేను ముందుగా వెళ్తే మనకి ఎలాంటి కొరత రాదని దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు, కాబట్టి మీరెవరు కూడా బాధపడొద్దు అని చెప్తున్నాడు. నిజంగా ఒక మనిషిని నిర్దాక్షిణ్యంగా ఒక గోతిలో పడేసి తమంతట తాము వెళ్ళిపోయారు, డబ్బులు కమ్మేశారు. బానిసగా వెళ్తే కనీసం తనకి స్వతంత్రంగా మాట్లాడే హక్కు కూడా ఉండదు బానిసలకి. అలాంటి స్థితిలో మరి ఆ బిడ్డ అమ్మివేయబడ్డప్పుడు ఎట్టి మరి ఎన్ని దినాలు ఆయన యొక్క ఇది జరిగిందో తెలియదు కానీ, సో ఆయన పడినటువంటి బాధ, ఆ శ్రమ అదంతా మర్చిపోయి ఏమంటున్నాడో తెలుసండి ఆయన, ఆ అన్నలారా మీరు దీనిని బట్టి ఏమి ఇదవ్వద్దు, నాకు జరిగింది ఏదైతే ఉందో అది మీరు చేసింది కాదు, దేవుడే నన్ను పంపించాడు. ఇలా అనుకోగలుగుతున్నాం. మనం ఏమంటాం తెలుసా, వీళ్ళ వల్లే నాకు ఇలా జరిగింది, వాళ్ళ వల్లే నాకు ఇలా జరిగింది, లేకపోతే నేను ఇంకా కొంచెం మంచిగా ఉండేవాడిని, ఏదైనా చదువు విషయంలో అయినా సరే వాళ్ళ సహవాసం చేయటం వల్ల ఇలాగ జరిగింది, దీనివల్ల ఇలాగ. మనము కారణాలు ఎతుక్కుంటూ ఉంటాం. మన ఆది అబ్రహం మరి ఆదాము గారు కూడా అదే ఎతుక్కున్నాడు కదా. ఏమి వల్లనయ్యా నేను ఈ పండు తింది, అందుకే నేను పాపం చేశాను అన్నాడు. ఈయనేమన్నాడో తెలుసా? తన పాపాన్ని ఆ యొక్క పరిశుద్ధతను కాపాడుకుంటూ ఆ అన్నలు వచ్చినప్పుడు నిజంగా నేను అనుకుంటాను, కొన్ని సంవత్సరాల తర్వాత తన ఆ యొక్క ఆ బిడ్డ దగ్గరకు వచ్చారు వాళ్ళ అన్నలందరూ కలిసి. వాళ్ళంటే కలిసి ఏకంగా ఉన్నారు కానీ ఈయనొక్కడుగా ఉంటున్నాడుగా. వారిని చూడగానే హాస్టల్లో ఉన్న పిల్లల దగ్గరికి తల్లిదండ్రులు వెళ్తే ఎలా ఉంటది? మనసు ఉర్రూతులుగిపోద్ది కదా. ఓ మా వాళ్ళు వచ్చారు, నా వాళ్ళు వచ్చారని. అయితే తను ఒక అధికారిగా ఉండి తన యొక్క స్థితిని వారి వారినేమో మరి గుర్తుపట్టాడు యోసేపు గారు. కానీ యోసేపు గారిని వీరు గుర్తుపట్టలేకపోతా ఉన్నారు. ఆయన ఏమన్నాడో తెలుసా? ఇక ఆపుకోలేకపోతున్నాడంట. వాళ్ళు ఎదురుగా ఉండేసరికి మనకు కూడా కొన్నిసార్లు తప్పిపోయిన కుమారుని స్థితి వస్తూ ఉంటది. ఎందుకు? వారు ఏడుస్తూ ఉంటే మనం చూస్తూ ఉంటామా? మన పిల్లలు తప్పిపోయిన కుమారుని విషయంలో ఆ కుమారుడు వెళ్ళి వచ్చి దూరముగా నిలుచుండగానే తండ్రి ఏం చేశాడు? మెడ మీద పడి ముద్దు పెట్టుకుని ఆ మలిన వస్త్రాలు తీసివేసి నూతనంగా వస్త్రాలు తొడిగించి మంచి ఆ యొక్క విందు చేయించాడు ఆయన. ఎందుకు? చానాళ్ళ తర్వాత మరి నా దగ్గరకు వచ్చాడు నా కుమారుడు, తప్పిపోయాడు, మరలా తిరిగి వచ్చాడు, చనిపోయి బ్రతికనని చెప్పి సంతోషంతో చేస్తాడు. ఇతను కూడా మరి వాళ్ళతో కలిసిమెలిసి ఎదిగినటువంటి వాడే, వాళ్ళ చేత తృణీకరించబడిన వాడే, వాళ్ళు అమ్మివేసినటువంటి వ్యక్తి. కానీ అయితే అమ్మివేసిన వ్యక్తి ఆ వస్త్రం కొనిచ్చాడు తండ్రి. ఒక వస్త్రం కొనిస్తే అసూయ తెచ్చేసుకున్నారండి అన్నదమ్ములు. ఈనాడు చిన్న చిన్న విషయాలకే మనస్పర్ధలు వచ్చి వారు కలిగినటువంటి ఆ యొక్క మరి ఆ ప్రేమ నిజంగా ఒక ఏదో ఒక క్లాత్ కొనిచ్చేస్తే అతని మీద ద్వేషం తెచ్చేసుకున్నారు. కలలు కానీ కలలు చెబితే కలలను బట్టి ఆయన్ని అసహించేసుకున్నారు. వాళ్ళ తండ్రి కూడా ఏంటి మేము నీకు సాగిల పడాలా, మీ అమ్మ సాగిల పడాలా, ఆ అదిగో కలలు చెప్పేవాడు వస్తున్నాడు. ఎంత హేళన అనుభవించాడో, ఎంతగా మరి తృణీకరించబడ్డాడో. కానీ మనం అనుకుంటాం కదా, తీసివేసిన రాయి తలకు మూలరాయి అవుతుంది. ఇక్కడ ఆయన తీసివేసబడిన వాడిగా వాళ్ళ తల్లిదండ్రుల ఎదుట మరి అన్నదమ్ముల ఎదుట ఉండవచ్చును. కానీ ఫరో ఎదుట ఎలా ఉన్నాడో తెలుసా అండి? ఏలికగా ఉన్నాడు, తలగా ఉన్నాడు. ఆయన చెప్పిందే శాసనంలాగా నడుస్తూ ఉంది. ఒక రాజ్యం ఒక రాజ్యమే మరి ఆయన కింద వెళ్తా ఉంది. మనం అనుకుంటాం కదా, ఆ ఇంకేముంది, గోతిలో పడిపోయాను కదా, నా జీవితం ఇంకింతే కదా, సో ఇంకేముంది, నాది అయిపోయింది కదా అనుకుంటాం కదా. కానీ కాదు కాదండి, దేవుడు ఎలాంటి వాడో తెలుసా? మనల్ని మరణ పంచుల వరకు తీసుకెళ్తాడంట, కానీ మన ప్రాణాన్ని రక్షిస్తాడు ఆయన. ఇది ఎలా చెప్పగలమండి మనం? యోబు గారి జీవితం ఎట్లాంటి జీవితం? చాలా సుఖ సౌఖ్యములు కలిగిన జీవితం. మరి కుమారులు కుమార్తెలు కలిగి ధనధాన్యాలు కలిగి దేవుని ఎదుట గొప్ప సాక్ష్యం పొందిన వాడే కానీ చివరికి తన శరీరం మాత్రము మరి కురుపులతో కృషించిపోతా ఉన్నప్పటికీ దేవుడు ఏమని ఆజ్ఞ ఇచ్చాడండి మరి సైతానికి? నీవు ఏదైనా చెయ్యి కానీ ప్రాణమును ముట్టవద్దు. ఎలాంటి వాడో తెలుసండి మన దేవుడు. వీళ్ళు ఒక బావిలో పడేశారు. నిజంగా నేను అనుకుంటాను, ఎంత కఠినులైనా కావచ్చు కానీ అంత ఘోరంగా అతనేం పాపం చేయలేదు కదండి. అన్నల కోసం అన్నం తీసుకొని వచ్చాడు. అరే వాడు వచ్చేస్తున్నాడు, వాడిని ఎలాగైనా చంపేయాలి అని దుష్టాలోచన చెప్పుకున్నారు వాళ్ళు. అయితే దేవుడు నిజంగా ఆయన కార్యాలు నెరవేర్చబడాలి కదండి. అందుకోసమని ఆయన ఏం చేస్తా వచ్చాడంటే మరి